సార్వత్రిక ఎన్నికలలో భాగంగా భువనగిరి పార్లమెంట్ పరిధిలోని తుంగతుర్తి నియోజకవర్గం మోత్కూరులో ఎన్నికల ప్రచార ర్యాలీలో పాల్గొన్న మునుగోడు ఎమ్మెల్యే భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి కైలాష్ నేత, డీసీసీబీ అధ్యక్షులు Andem Sanjeev Reddy, coordinator Balalakshmi, municipal chairman Gurram Kavitha, Lakshmi Narasimha Reddy, మండల పార్టీ అధ్యక్షులు వంగాల సత్యనారాయణ, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. భారీగా తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు, మహిళలు, నీరాజనం పడుతున్న ప్రజలు. భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పీచ్. బీజేపీ నరేంద్ర మోడీ మరొకసారి ప్రధాని మంత్రి అయితే మన డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ స్వేచ్ఛా స్వాతంత్రం కోల్పోతాం. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకి పాలనపై చిత్తశుద్ధి లేదు. పెండింగ్లో ఉన్న ధర్మారెడ్డి, పిల్లాయిపల్లి ప్రాజెక్టులను పూర్తి చేస్తాను. మూసీ నదితో కాలుష్యం పెరిగింది, నన్ను గెలిపించండి అని కోరారు.
జైల్లో పెట్టాలా వద్దా? నేను చెప్తున్నా సోదరులారా, మీ అందరికి మాటిస్తున్నా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అవినీతిని బయటికి తీసుకొచ్చి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. తిన్న సొమ్మును కక్కించి ప్రజాధనాన్ని లూటు చేసిన వ్యక్తులకు చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బును కూడా మళ్ళీ స్వాధీనం చేసుకొని పేదలకు పంచాల్సిన అవసరం ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా, మీ అందరికీ గతంలో పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన మీ బిడ్డగా ఈరోజు చెప్తున్నా, తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండు, అత్యధిక మెజార్టీతో గెలిపియాలి. భువనగిరి మంత్రి, నేను మంత్రి అయితే బీఆర్ఎస్ వాళ్ళందరూ జైలుకు పోతారు. పోరా? రోజు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారట, దేవుడా దేవుడా రాజగోపాల్ రెడ్డి హోంమంత్రి అంటారు, రాజగోపాల్ రెడ్డి హోంమంత్రి రావద్దని మొక్కుంటున్నారట. ఒకవేళ వాళ్ళ టైం బాగాలేక హోంమంత్రి ఇట్లా అయితే ఒక్కడు కూడా ఉంటాడు బీఆర్ఎస్ వాడు బయట ఉండవా? ఒక్కొక్కరి ఒక్కొక్కరి చూసి బొక్క వేస్తూనే ఉంటాను నేను. ఇక నేను చెప్తున్నా సోదరులారా, నేనేం కావాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. మనం క్రమశిక్షణ గల కార్యకర్తలుగా అధిష్టానం ఇచ్చిన టికెట్ ఇచ్చిన మన ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలి. మీ అందరి ఆశీస్సులు, అభిమానం, ప్రేమ, మేము అన్నదమ్ములాగా సామెలు మాకు తోడండి. మీకు హుషారు, చాలా హుషారు ఉన్నాడు మీ వాడైతే. నేనేందో అనుకున్నా కానీ టికెట్ రాకముందుకు నాకు తెలియదు ఇంత హుషారు అని చెప్పి. టికెట్ వచ్చి గెలిచినాక మొత్తం మనిషి గాలినే ఉన్నాడు, ఇక మామూలుగా లేదు. ఎక్కడి గాదరి కిషోరు, ఎక్కడి జగదీశ్వర్ రెడ్డి, వాళ్ళు పది మంది వచ్చినా కానీ ఏం చేయలేరు. స్పీచ్ అయితే దంతుడే దంతుడు, పొల్లు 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 పొల్లు.
ఉపన్యాసాలు అయితే గట్టిగిస్తున్నా లేదా? ఎక్కడ చూసినా మీడియాలో మన మునుగోడులో మన మీటింగ్ పెడితే వచ్చిండు, నాకంటే ఎక్కువ దంతిసి పెట్టాడు, దంతుడే దంతుడు. నలభై నలభై నిమిషాలు మాట్లాడిండు మా మునుగోడు మీటింగ్లో. ఎక్కడ పోయినా ఈరోజు మందుల సామెలు అంటే మొత్తం ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువైపోయింది రోజు రోజుకు. అవునా? ఇక సామెలు ఉన్నాడు, నేనున్నా, కిరణ్ కిరణ్ ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, మన అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు, పంచ పాండవుల్లాగా ఐదుగురం ఉన్నాం. చాలా నేను మీకు మాటిస్తున్నా, ఈ బిడ్డగా, ఈ ప్రాంతం బిడ్డగా చెప్తున్నా, ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్లకు అండగా ఉంటా. ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి ప్రతి గ్రామంలో ఎట్లా రాదో నీళ్లు చూస్తా, నేను నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. మీ రైతులను కాపాడే బాధ్యత నాది. ఈ ప్రాంత సమస్యను పట్టించుకొని విగ్రహం పెట్టించిన నేను, జగ్జీవన్ రావు విగ్రహం పెట్టించిన నేను ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు ఇచ్చిన. నేను చెప్తున్నా సోదరులారా, ఈ ప్రాంతాన్ని, మోత్కూర్ ప్రాంతాన్ని, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం, తుంగతుర్తి నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం. పేదోళ్ళందరినీ కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అంటే ఏందో మీ మాటలో చెప్పాం. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా పేదవాళ్ళకు అండగా ఉంటది. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకు గాని, రైతాంగాన్ని గాని, పేదలకు గాని అన్ని రకాలుగా ఆదుకునే బాధ్యత నాది. నేనుంటా మీ ఎమ్మడి. నేను చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, మోత్కూరు సెంటర్లా మీరు కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేసినంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఓటేసినట్టే లెక్క. అవునా కదా? అవునా కదా? అందరూ అంటున్నట్టు అవతల పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళకి ఇట్లా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాడు, ఆయనకు టికెట్ రాలేదని, ఆయన భార్యకు టికెట్ రాలేదని చెప్పి రాడని అంట. నేను భార్యకు టికెట్ అడగలే, నేనేం అడగలే. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరికి ఇస్తే క్రమశిక్షణ గల కార్యకర్తగా వాళ్ళ గెలుపు కృషి చేస్తా అని చెప్పిన. నేను ఈరోజు చెప్తున్నా, నన్ను పార్లమెంట్ ఇన్ఛార్జిగా వేస్తే రేవంత్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చిండు. వచ్చిండా? వచ్చిండా రాలేదా? అన్నా నువ్వు
ఐదు వందల కోట్లు, మీరు ఒక్క నిమిషం వినాలి, ఐదు వందల కోట్లు పెట్టుంటే మనకు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చాయి. కానీ పోయి ఏం చేసిండు? కమిషన్ల కోసం దొరవారు కాళేశ్వరం కట్టిండు, లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి. తీరా ఏమైంది? పిల్లర్లు కూలిపోయి ఇవాళ కాళేశ్వరం పనికి రాకుండా పోయింది. దాంట్లోకెళ్ళి ఐదు వందలు మన మీద ప్రేమతోటి మీరు ఆయన రెండు సార్లు గద్దెక్కిస్తే ఇక్కడ గాదార్ కిషోర్ని రెండు సార్లు పంపించిర్రు. బూరా నరసయ్య గౌడ్ గారిని రెండు వేల పద్నాలుగులో మీరు పార్లమెంట్కు పంపిస్తే ఈ కాలువలు ఎందుకు కంప్లీట్ చేయలేదని అడుగుతున్నా. నేను నేను మీ ముందు చెప్తున్నా, మా అన్న రాజన్న నుండి ఇక్కడ రెండు వేల తొమ్మిదిలో మా అన్న రాజన్నను మొట్టమొదటిగా ఈ పార్లమెంట్ లో గెలిపించిర్రు. ఇవాళ నాకు టికెట్ వచ్చినప్పటి నుంచి మా రాజన్న నన్ను తమ్మునిగా ఇంటేసుకొని ప్రతి ఊర్లో తిప్పుతుండి. ఇలా ఎందుకు?
రాజన్న తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ఇద్దరు కలిసి ఈ యొక్క పార్లమెంట్ నుంచి గతంలో వచ్చిండు. తమ్ముడికి ఈసారి గెలిపించుకోవాలన్న పట్టుదలతోటి మా ఇద్దరు అన్నలు ప్రజల మధ్యనకు వస్తున్నారు. మా ఇద్దరు అన్నలు ఇక్కడ గాదరి కిషోర్ లెక్క, అక్కడ బూర నర్సయ్య గౌడ్ ఒక్కసారి ఎంపీ అయిన లెక్క కాదు. ఏ రోజైనా వినండి, వాళ్ళకు వచ్చిన నిధులే కాదు, ఎవరన్నా కష్టంలుంటే కుల మతాలకు అతీతంగా ఎవరన్నా తాడి చెట్టు మీదకి వెళ్ళి పడ్డా, ఎవరన్నా హాస్పిటల్లో పడ్డా, ఏదన్నా ఇబ్బంది ఉన్నా రాత్రికి రాత్రి ఏ ఖర్చు ఉంటే ఆ ఖర్చు భరించేటువంటి తత్వము మన మా మా అన్నలు. వాళ్ళకేమి ఫలానా కులమోడు, ఫలానా మతమోడు, ఫలానా కథోడు కాదు. కష్టం ఎవరికి వచ్చినా ఎవరన్నా పోయి రాజన్నకు వెంకన్నకు చెప్తే అరే ఏమో ఏం చేయాలి రా జేబులు ఎంత ఉంటే అంత తీసిచ్చే గుణం ఉన్నోళ్ళు. అటువంటి అన్నల ఆశీర్వాదంతో ఇవాళ మీ మధ్యానికి వస్తున్నా. నాకు కూడా పట్టుదల ఉంది. నేను గతంలో భారతదేశంలో ఐదారు రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా పనిచేసిన. నాకు గలం గలం ఉంది, మాట్లాడే తత్వం ఉంది. మన పార్లమెంట్ లో మీరు నన్ను గెలిపియండి. నేను మా మందుల సామేలన్న చెప్పినట్టు రేపు నువ్వు పార్లమెంటుకు పోతే మాకు ఫ్యాక్టరీ తీసుకురమ్మని చెప్పిండు. ఫ్యాక్టరీయే కాదు, ఫ్యాక్టరీయే కాదు, నా వయసు నలభై ఎనిమిది ఏండ్లు, మా ముఖ్యమంత్రి వయసు యాభై ఐదు ఏండ్లు, మా అన్నలు కూడా యాభై మూడు, యాభై నాలుగు ఇస్తారు, యాభై ఐదు. మా అందరికి ఇంకా పది పదిహేను ఏండ్లు మీకు సేవ చేయాలని ఉంది. మేమందరం సేవ చేస్తేనే మీరు మమ్మల్ని గుర్తిస్తారు. మేమేమి మీ ఓట్లు తీసుకొని ఓట్లు తీసుకొని ఢిల్లీలో పడి మాయమయ్యే రకం కాదు. మతాలు కులాల మధ్యన చిచ్చు పెట్టేది కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక్క పార్టీయే గత అరవై ఏళ్లుగా అన్ని ప్రజలను కలుపుకొని పేదోళ్ల గురించి ఆలోచించిన పార్టీ. నరేంద్ర మోడీ ఎవరి గురించి ఆలోచించిండా? ఒక అంబానీ, ఒక అదానీ. మరి ఇక్కడున్న వ్యాపారవేత్తలు ఎవరన్నా ఈ పదేళ్లలో బాగుపడ్డరా? పదేళ్లు మీరు అవకాశం ఇచ్చిర్రు నరేంద్ర మోడీకి. ఇచ్చింది ఏం చేసిండు? ఎవరిదన్నా జీవితం బాగుపడ్డదా? ఇంటికో పదిహేను లక్షలు వస్తాయని చెప్పిండు, అకౌంట్లో లేస్తా అన్నాడు. తర్వాత ఏం చేసిండు? ఆయన కూడా ముప్పై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మన పిల్లలు ఏడున్నాయి పరిస్థితి? రెండు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు, ఏడుంది పరిస్థితి? మన పిల్లలు ఇంటికాడ చదువుకొని హైదరాబాద్ లో ఖర్చుల భారం భరించలేక తల్లిదండ్రులకు మూడు ఎకరాల భూమి ఉంటే డిగ్రీ చదివినాడు వచ్చి ఇంటికాడ ఉంటుండు. ఎందుకుంటుండో? హైదరాబాద్ లో ఉండి ముప్పై వేలు సంపాదిస్తే ఇంటి కిరాయి కట్టలేక, మెస్సు కిరాయిలు కట్టలేక, మళ్ళీ ఇంటికాంచి ఐదు వేలు తెచ్చుకునే రా బిడ్డ ఇంట న్యాయమంటే ఉండని తల్లిదండ్రులు ఇంటికాడ పెట్టుకునే పరిస్థితి. ఇవాళ మేము వచ్చి నూట యాభై రోజులైంది ప్రభుత్వంలో. మీ అందరికి తెలుసు మాకు చిత్తశుద్ధి ఉంది. ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కుక్కలు లెక్క మురుగుతుర్రు. ఏంది వంద రోజులలో ఏదో చేస్తా అన్నారు, చేయలేదని. అరే అవులే, వంద రోజులలో మహిళలకు బస్సు ఇచ్చినాం, వంద రోజులలో రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చినాం. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చి భువనగిరి సభలో చెప్పిండు. ఏం చెప్పిండు? లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు.
చెప్పిండా లేదా? అంటే వీళ్ళు లక్ష లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని మన చేతిలో రాజ్యం పెట్టి మనం వచ్చి గాడిలో పెడితే కట్టుకోలేక మామ అల్లుడు బిడ్డ అందరు కలిసి మన మీద తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మీరు ఎవరి మాటలు వినకండి. మీరే బూర నర్సయ్య గౌడ్ మాటలు, ఏ క్యామ మల్లేష్ మాటలు, ఏ గాదరి కిషోర్ మాట ఆల్రెడీ ఇన్నారు. పదేళ్ళు అధికారం ఇచ్చారు, ఒకరిని తరిమి కొట్టిర్రు, ఇంకొకరిని కూడా తరిమి కొట్టాల్సిన సమయం వచ్చింది. నాకు అవకాశం ఇవ్వండి, ఇక మాట్లాడేక్కువ రాత్రి అయింది, అన్న మాట్లాడాలి. నాకు అవకాశం ఇవ్వండి తల్లి, నేను మీ బిడ్డనే.